శ్రీమాత్రే నమః. శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతే నమో నమః. భక్త మహాశల విజ్ఞప్తి, మన గాజులరామారంలో కార్తీక మాసంలో కోటి దీపోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. రెండవ తారీఖు నుండి ఆరవ తారీఖు వరకు ఉదయం వచ్చేసి తొమ్మిది గంటల నుంచి పన్నెండు గంటల వరకు సుదర్శన హోమము, రుద్రహోమము, రాహుకేతు హోమం నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా సాయంత్రము ప్రతిరోజు ఆరు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు విశేషటువంటి కళ్యాణ కార్యక్రమాలు, అదేవిధంగా పూజాది కార్యక్రమాలు, అదేవిధంగా ఆధ్యాత్మికటువంటి వ్యక్తుల చేత ప్రవచన కార్యక్రమాలు కూడా నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి భక్తులందరూ ఈ యొక్క కోటి దీపోత్సవ కార్యక్రమంలో పాల్గొని ఆ శివకేశవ అనుగ్రహం పొందవలసిందిగా కోరుతున్నాము. అదేవిధంగా మనకు ఈ ఐదు రోజుల పాటు ప్రతిరోజు ఉదయము తొమ్మిది గంటల నుంచి విశేషంగా రుద్రహోమము తొమ్మిది గంటల నుంచి పది గంటల వరకు, సుదర్శన హోమము పది గంటల నుంచి పదకొండు గంటల వరకు, రాహుకేతు హోమము పదకొండు గంటల నుంచి పన్నెండు గంటల వరకు నిర్వహించడం జరుగుతుంది. అయితే ఈ హోమాది కార్యక్రమాలని మనము ఎలా బుక్ చేసుకోవాలంటే పూజాది కార్యక్రమాలకు సంబంధించినటువంటి ఒక పాంప్లెట్ మనము రిలీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా వాట్సాప్ ద్వారా కూడా మనం తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క పూజాది కార్యక్రమాలలో అక్కడ మనం ఏదైతే నెంబరు ఇస్తున్నామో ఆ నెంబర్కు కాల్ చేసి కనుక మనము ఆ యొక్క పూజాది కార్యక్రమాలను బుక్ చేసుకోవచ్చు. ఈ ఐదు రోజుల పాటుగా ఉండేటువంటి హోమ కార్యక్రమాలలో విశేషంగా ఉన్నటువంటి ఈ కార్యక్రమాలలో ఐదు రోజులలో ఎప్పుడైనా సరే మీరు బుక్ చేసుకొని ఆ యొక్క పూజాది కార్యక్రమంలో పాల్గొనవచ్చు. అదేవిధంగా సాయంత్ర సమయంలో కూడా ఈ యొక్క కోటి దీపోత్సవ కార్యక్రమంలో పాల్గొనేటువంటి వాళ్లకు స్పెషల్ పాసులు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. విఐపి పాసులు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఎలాంటి టికెట్ లేకుండా కూడా మనము ఈ దీపాన్ని వెలిగించేటువంటి కార్యక్రమాలు కూడా మనము ఏర్పాటు చేయడం జరిగింది. కొద్దిమందికి ఇబ్బందిగా ఉండేటువంటి వాళ్ళు ఎవరైనా కూర్చోలేము కింద అనుకునే వాళ్ళకు కూడా మనం స్పెషల్గా ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ యొక్క పూజాది కార్యక్రమాలలో కోటి దీపోత్సవ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాము. మన గాజుల రామారం భారత్ పెట్రోల్ బంక్ అంటే మన మహాదేవపురం మహాదేవపురం భారత్ పెట్రోల్ బంక్ పక్కనే ఈ యొక్క కోటి దీపోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ యొక్క పూజాది కార్యక్రమాలలో విశేషమైనటువంటి ఈ దీపోత్సవ కార్యక్రమంలో పాల్గొనాల్సింది కోరుతున్నాము. నవంబర్ రెండవ తారీఖు నుంచి ఆరవ తారీఖు వరకు చాలా విశేషంగా జరిగేటువంటి కార్యక్రమాలలో ప్రతి ఒక్కరు పాల్గొని ఆ శివకేశవ అనుగ్రహం పొందవలసిందిగా కోరుతూ ఉన్నాము.